ఒక్క నిమిషం, నేను మాట్లాడటానికి ముందు ఇవన్నీ ఆపేస్తారా?
ముందు మీరు చెప్పండి, మీడియాకి చెప్పండి.
అలా కాదు, అలా కాదు, మీడియా కాదు,
మీరు
మీరు వచ్చింది రికార్డెడ్ ఉంది, ఇది రికార్డెడ్.
మొత్తం రికార్డ్ మీడియా పైన దురుసుగా ప్రవర్తించాల్సిన అవసరం ఉంది?
ఆరోపణ చేస్తే
మీరు టీచర్స్ కదమ్మా, అందరికి చెప్తారు కదా గౌరవంగా ఉండాలి, అందరికి గౌరవించాలని. మీరే అంత అన్బ్యాలెన్స్ అవ్వాల్సిన అవసరం ఏం? మేము ఎవరు కష్టం వచ్చినా, ఒకటి తిట్టినా ఒకటి తిట్టకపోయినా ఒకటి పొగిడినా కూడా మేము పట్టించుకోకుండా మేము ఉమ్మూసినా కూడా తుడుచుకుంటా వెళ్ళి మేము చేసే డ్యూటీ ప్రొఫెషన్లో మీరు ఆ రకంగా బిహేవ్ చేయడం ఎంతవరకు?
మీరు అడుగుతున్నారు, మీరు అడుగుతున్నారు.
దానికి వీడియోకే చెప్పండి అంటాను.
లేదు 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 లేదు, లేదంటే అటు రండి, నేను చెప్తాను.
వీడియోకి అయితే వీడియోకే చెప్పాలి మాకు, వీడియోకే చెప్పాలి మాకు, మాకు వీడియోకి చెప్పండి.
ఒక్కలే నేను చెప్పను.
మీరు ఫోన్ లాక్కుండా ప్రయత్నం చేశారు కాబట్టి మేము ఇప్పుడు మిమ్మల్ని వీడియో కెమెరా ఆన్ చేసి మీకు
నేను ఫోన్ లాగలేదండి, ఆయన పాస్టర్ గారు అయ్యండి అబద్ధాలు ఆడమన్నా.
ఇదిగోండి, ఇదిగోండి, నా దగ్గర ప్రూఫ్ ఉంది.
చెప్పాల్సి వస్తుంది.
నేను ఫోన్ లాగల, నేను ఫోన్ లాగల, చెయ్యి అడ్డం పెట్టాను.
చూపించినా చూపించినా మీడియాకు చూపించినా ఇదిగోండి, అదే చూపించిన వీడియో ఉంది నా దగ్గర.
నేను ఫోన్ లాగలేదండి, నేను ఫోన్ లాగల, చెయ్యి అడ్డం పెట్టాను అంతే.
పిల్లలు సాక్ష్యం చెబుతున్నారు, క్లాసులోనే వాళ్ళిద్దరికి పెళ్లి చేసుకున్నారు ఇద్దరు అని చెప్పేసి క్లాస్ పిల్లలే చెప్తున్నారు.
అది రాంగ్ సార్,
దాని మీద మీరేంటి? మీరేమో లీవ్లో ఉన్నారు అంటున్నారు.
అది రాంగ్, అది రాంగ్. స్కూల్ అయిపోయిన తర్వాత జరిగింది. ఆ పిల్లలు వాళ్ళంతటా వాళ్ళు చెప్పడం వల్ల అంతేగాని వేరే పిల్లల దగ్గర నుంచి కానీ మనకేం రిపోర్ట్ రాలేదు. వేరే పిల్లలు క్లాస్లో జరగలేదు, ఎవరూ లేరు, పిల్లలు కాదు కదా అసలు ఎవరు లేరు అది జరిగినప్పుడు.
అంటే క్లాసులో జరగలేదు అంటారు పిల్లలు సా- ఉమ్. ఉమ్.
మేబీ వాళ్ళిద్దరు ఉన్నారేమో, వాళ్ళిద్దరూ అది వాస్తవాన్ని నేను మొదటి నుంచి అంటున్నాను కదా.
ఉమ్. అదే అది హోమ్ తీసుకోవాలి, దాని మీద యాక్షన్ అనేది ఏంటైనా కానీ హోమ్ తీసుకోవాలి.
అంటే యాక్చువల్గా వాళ్ళిద్దరూ హోమ్ నుంచి వస్తారు, మేము వాళ్ళ మీద ఏమి యాక్షన్ తీసుకుంటా ఉండదు.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే ఇప్పుడు తల్లిదండ్రులు ఉంటే తల్లిదండ్రులు పిలిపించి అడుగుతాం మనం, ఇలా ఇలా జరిగింది ఏం.
ఉమ్. తల్లిదండ్రులు ఉన్నారంటున్నారు కదా సార్ మీరే.
వాళ్ళు ఇప్పుడు బయట నుంచి వచ్చే పిల్లలు ఉంటారు, హోమ్ నుంచి వచ్చే పిల్లలు ఉంటారు, మనకి
అదే హోమ్ ఇద్దరికి, బాబుకి పాపకి ఇద్దరికి తల్లిదండ్రులు ఉన్నారు. మా ముందు మీరు పిలిపించారన్నారు కదా ఆల్రెడీ, గురువారం లీవ్లో ఉన్నారు.
ఉన్నారు, పిలిపించాను. అంటే నేను అనేది ఏంటంటే యాక్షన్ తీసుకుంటాం.
ఉమ్.
ఇప్పుడు బయట నుంచి ఫ్రమ్ బయట నుంచి వచ్చారనుకోండి పిల్లల్ని పిలుస్తాము, వాళ్ళ పేరెంట్స్కి అప్ చెప్తాం ఇది ఇలా ఇలా జరిగింది ఏంటి అన్నది.
ఉమ్. అవును.
వాళ్ళు హోమ్ పిల్లలు కాబట్టి
ఆ,
వాళ్ళు అదేంటి హోమ్కి సంబంధంగా అటాచ్డ్గా ఉంటారు కాబట్టి వాళ్ళు తీసుకోవాలి.
నాకు రెండు కావాలన్నా. మిక్సర్ ఉంది ఇక్కడ.
సిడబ్ల్యూసికి వాళ్ళు రిపోర్ట్ చేసిన ఆ రిపోర్ట్స్ అవన్నీ వాళ్ళ ప్రకారం చేస్తారనమాట.
హలో, ఇక్కడ నాకు మిక్సర్ ఉంది.
అది
ఆ, రెండు వైర్లెస్, ఒకటి అటు వెళ్తుంది, ఒకటి ఇటు ఇక్కడ వస్తుంది.
వాళ్ళు మచిలీపట్నం
ఇక్కడ మిక్సర్ ఉంది.
పాపదే మరి ఐడియా లేదు, మరి హోమ్కి తెలుసు అది ఏ ఊరు అన్నది మనకు పెద్ద అంత ఐడియా లేదు.
ఆ.